Gautamiputra శాతకర్ణిగా వీరత్వం చూపించాడు బాలయ్య. ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకొచ్చిన బాలయ్య వందో చిత్రం Gouthami Putra Satakarni చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసుకుంది. ఇప్పుడు బాలయ్య తన నెక్స్ట్ చిత్రం కోసం రెడీ అవుతున్నాడు. బాలయ్య నూట ఒకటవ చిత్రంగా Krishna Vamsi దర్శకత్వంలో రైతు తెరకెక్కాల్సి ఉంది. అయితే big B Amitabh busy schedule కారణంగా రైతు రంగంలోకి దిగడానికి మరింత ఆలస్యమయ్యేలా ఉంది. ఈలోపు ఓ సినిమా చేసేందుకు రెడీ అయ్యాడు బాలయ్య. ఇటీవలే సీనియర్ దర్శకుడు కెఎస్ రవికుమార్ బాలయ్యని కలిసి ఓ కథని చెప్పాడట. ఆ కథ బాలయ్యకి బాగా నచ్చేసిందని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని చెబుతున్నారు. తమిళ్లో స్టార్ హీరోలతో సినిమాలు చేశాడు కెఎస్ రవికుమార్. ఇండస్ట్రీకి బ్లాక్ బస్టర్ హిట్స్ని అందించాడు. ఇప్పుడు బాలకృష్ణ నూట ఒకటవ చిత్రాన్ని చేసేందుకు ఉత్సాహాన్ని చూపిస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్తో తమిళ ప్రేక్షకులకి కూడా దగ్గరవ్వచ్చన్నదే బాలయ్య కూడా ఆశపడుతున్నాడు. ఇప్పటికే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ తెలుగు, తమిళ్లోనూ మార్కెట్ ఏర్పరచుకుంటూ దూసుకెళ్తున్నాడు. ఈ నేపథ్యంలోనే బాలయ్య కెఎస్ రవికుమార్కి ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. త్వరలోనే ఈ చిత్రం పూర్తి వివరాలు తెలియనున్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.